చిన్నప్పటి నుంచి డాన్స్ అంటే మహా పిచ్చి. చిరంజీవి స్టెప్పులు చూస్తే మన టీవీలో ఆటోమేటిక్‌గా వేయాల్సిందే.
అది.
అప్పటి నుంచే మన డాన్స్ అనేది పిచ్చి స్టార్ట్ అయింది. సో, అక్కడి నుంచి నా లైఫ్ అనేది ఏమైపోయింది, బెంగుళూరులో ఒక మూవీ వచ్చింది. సో, మేము వెళ్ళాం. యాస్ ఎ డాన్సర్స్‌గా, బ్యాక్ డాన్సర్స్‌గా అట్‌లీస్ట్ ఇదన్నా చేసుకుందామని. ప్రతి ఒక్క రోజు టార్చరే 5000 రూపీస్ కోసం. మేము పోయిన గ్రూప్ వాడే తీసుకొని వెళ్ళాడు. నాకు చాలా టార్చర్ చూపించి స్మోక్ చేసి సిగరెట్స్‌తో కాల్చేవాడు. బియర్ బాటిల్స్‌తో కొట్టేవాడు. ఈవెన్ తినడానికి కూడా ఫుడ్ లేకపో అదేం చెడ్డ ఫుడ్ ఏం కాదు. బాగుండే ఫుడ్. బట్ ఒక్కొక్కసారి ఆ 5 రూపీస్ కూడా లేకుంటుండే. 1 మంత్‌లో 1.5 లాక్స్ సంపాదించాం.
సూపర్.
అది 1 రూపీ నాకు రాలే.
ఏయ్!
సో, రామ్ మాస్టర్ టీమ్‌లో నేను ఢీ ఆపర్చునిటీ వచ్చింది. రామోజీ ఫిల్మ్ సిటీలో. నేను చేస్తున్నా, నాకు చాలా హ్యాపీ ఫీల్ అయింది. సో, సడెన్‌గా కాల్ వచ్చింది. మీ డ్యాడీ ఇలా చనిపోయాడు. నేను వెళ్ళేలోపు మొత్తం అయిపోయింది. నేను చివరి చూపు కూడా చూడలేకపోయాను.
ఎప్పుడైనా డిప్రెషన్‌లోకి వెళ్ళిన రోజులున్నాయా?
డెఫినెట్. నన్ను నేను ఏమని చేసుకోవాలని ఒక్కడే ఉన్నప్పుడు చాలా పిచ్చి పిచ్చిగా థాట్స్ వచ్చేవి. నన్ను నేను ఏమైనా చేసుకుంటే బాగుండే. ఊరికే ఇంట్లో నేను ఇబ్బంది అనిపించింది.
హాయ్ అండి. నమస్తే. మనం అందరం ఏంటనంటే డాన్స్ అన్నది ఎంత ఇంపార్టెంటో అందరికీ తెలుసు. కొన్ని కొన్ని విషయాలు, కొన్ని కొన్ని ఎమోషన్స్ అన్నవి మాటలతో చెప్పలేం కానీ డాన్స్ ద్వారా కూడా చాలా మంది చెప్తూ ఉంటారు. అలానే ఈ రోజు మనతో తను సైడ్ డాన్సర్‌గా కెరియర్‌ని స్టార్ట్ చేసి now assistant కొరియోగ్రాఫర్‌గా చేస్తున్నారనమాట. సో ఆయన మన ముందు ఉన్నారు. ఆయనతో మాట్లాడి చాలా విషయాలు తెలుసుకుందాం. హాయ్ అండి. నమస్తే.
నమస్తే మ్యామ్.
శశాంక్ అని పిలవనా? అభి అని పిలవనా?
మీకు ఇష్టం వచ్చినట్టు ma'am.
<laughs> Okay. అయితే నేను శశాంక్ అనే పిలుస్తాను. పేరు చాలా బాగుంది.
Okay ma'am. Thank you so much.
So ఏంటి యాజ్ అన్ డాన్సర్‌గా కెరియర్ స్టార్ట్ చేశారు. Now you are an assistant choreographer. So ఎవరి దగ్గర చేస్తున్నారు?
సో, ప్రెజెంట్ అయితే రాజు మాస్టర్ దగ్గర అసిస్టెంట్ కొరియోగ్రాఫర్‌గా అయితే చేస్తున్నాను.
ఓకే. సో డాన్సర్‌గా కెరియర్ స్టార్ట్ చేస్తామంటే నాకు తెలిసి ఫ్యామిలీలో ఎవరు ఒప్పుకోరే.
<chuckles>
డాన్సా? తైతక్కలాడితే ఏమైనా వస్తాయా? అని అడిగే వాళ్ళే చాలా మంది ఉంటారు కాబట్టి అసలు ఎలా వచ్చారు ఈ ఫీల్డ్‌లోకి ఏంటి?
అవును మ్యామ్. సో, యాక్చువల్లీ మీరు చెప్పింది కరెక్టే.
హ్మ్.
ఎందుకంటే చిన్నప్పుడు ఏ పేరెంట్స్ అయినా గానీ డాన్స్ అంటే యాక్సెప్ట్ చేయరు.
హ్మ్.
సో, నాకు అదేదో తెలియదు కానీ చిన్నప్పటి నుంచి డాన్స్ అంటే మహా పిచ్చి.
హ్మ్.
చిరంజీవి స్టెప్పులు చూస్తే మనం టీవీలో ఆటోమేటిక్‌గా వేయాల్సిందే.
అది.
అప్పటి నుంచే మన డాన్స్ అనేది పిచ్చి స్టార్ట్ అయింది. So, అక్కడి నుంచి నా లైఫ్ అనేది ఏమైపోయింది, ఈ గణేష్ ఫెస్టివల్స్ ఉంటాయి కదా!
okay. హ్మ్.
అక్కడ పోయి డాన్స్ చేసేవాడిని.
హుహు.
అక్కడ పోయి చేసేవాడిని. అందరూ అప్లాజ్ చేసేవాళ్ళు. సో, నాకు అది కాన్ఫిడెన్స్, ఓవర్ కాన్ఫిడెన్సో లేకపోతే నాకు ఇంకా చేయాలనిపించిందో అలాగే స్టార్ట్ చేశా. చేయడంతోనే స్టార్టింగ్ నేను వచ్చింది ఫస్ట్ నా ఆపర్చునిటీ హైదరాబాద్.
హైదరాబాద్.
హైదరాబాద్ అది 500 రూపీస్‌తో వచ్చా.
మీరు 500 పట్టుకొని వచ్చారా? లేకపోతే మీకు ఫస్ట్ పర్ఫార్మెన్స్‌కి 500 ఇచ్చారా?
నేను 500 రూపీస్ తీసుకొని హైదరాబాద్‌కొచ్చా.
ఎప్పుడు?
ఓహ్! లైక్ మోర్ దెన్ 6 ఇయర్స్ పైన అయిపోయి ఉంటది. ఒక నేను 10థ్‌లో ఉండే అప్పటికి.
హ్మ్.
ఆఫ్టర్ 10thకే వచ్చేసా.
6 ఇయర్స్ బ్యాక్ అంటే ఒక 2018, 15 are 16లో.
15 are 16 around.
ఓకే.
అప్పటికే 500 తీసుకొని వచ్చా. 500 తీసుకొని వచ్చేసి 2.5 మంత్స్ ఉన్నా.
500తో 2.5.
2.5 మంత్స్.
Okay.
అది ఎక్కడంటే ఒక స్టూడియోలో. సో అదొక రియాలిటీ షో అని నన్ను పిలిచారు. అక్కడ పోయిన తర్వాత నాకు తెలియదు. సో ప్రతి ఒక్క బ్యాక్ డాన్సర్స్కి they have to pay 5,000 rupees.
They have to pay.
డెఫినెట్గా పే చేయాల్సిందే 5,000 రూపీస్. నా దగ్గర 500 రూపీసే ఉంది. ఎలా? సరే, నన్ను పిలుచుకొని వెళ్ళింది వేరే అతను. అంటే అక్కడ అతనేం పిలుచుకొని వెళ్ళలేదు, జస్ట్ రా అని చెప్పాడు. నేను 500 రూపీస్ తీసుకున్నా, దిగినా. కరెక్ట్ నేను స్టూడియోకి పోయినా 500 రూపీస్ అయిపోయింది. ట్రైన్లో తిన్నా, టికెట్, మళ్ళీ ఇక్కడి నుంచి అల్వాలకి పోవాలి, అక్కడ ఖర్చు పెట్టేసుకున్నా, అయిపోయింది. నాతో డబ్బులు లేవు. సో డైలీ ఫుడ్ పెట్టాలంటే ఆలోచించేవాళ్ళు. 5,000 amount as a back dancer.
మీరు బ్యాక్ డాన్సర్గా వెళ్ళాలి అని అంటే 5,000 you have to pay.
Yes yes exactly.
Oh my god. Okay.
So అలా స్టార్ట్ అయిపోయింది.
So called reality show ఏంటి?
అదే డిసైడ్ చెప్పేస్తాను. అది చాలా మంది ఉన్నారు, అప్రాక్సిమేట్లీ 30 to 40 members ఉన్నారు. సో అక్కడ 2 గ్రూప్స్ ఉన్నాయి, గ్రూప్ ఏ గ్రూప్ బి ఉంది. ఒకే స్టూడియోలో 2 గ్రూప్స్ ఉన్నారు. సో నన్ను పిలుచుకెళ్ళింది ఒక్కతను అయితే, నన్ను దగ్గర తీసుకుంది ఒక్కతను.
Okay.
Because of my talent ఆ టైంకి నన్ను నా పర్ఫార్మెన్స్ చూసి నన్ను మెచ్చుకొని దగ్గర తీసుకోవడం కానీ చేసేవాడు. ఇతనికి నచ్చేది కాదు. సో కంప్లీట్గా ఓవరాల్గా ఏమైందంటే అదొక ఫ్రాడ్ షోయే, పెద్ద ఫ్రాడ్.
ఓ my God! ఏంటా షో?
అది జెమ్స్ అని ఇంతకుముందు ఉండేది అనమాట.
ఓకే.
సో ఆ షో అయితే లేదు, మాకు తెలియదు. బట్ అది మధ్యలో ఆపేశారు. అది జరుగుతుంది ఇది జరుగుతుంది అని ప్రతి ఒక్కరి దగ్గర 5,000 రూపీస్ అయితే కలెక్ట్ చేశారు. నేనైతే సింగిల్ రూపాయి ఇవ్వలేదు, నేను ఇవ్వలేదు. ఎందుకంటే నా దగ్గర లేదు. ఇంట్లో పేరెంట్స్ చేసి ఫోన్ చేస్తే మా ఆ స్టేజ్ కాదు అప్పటికి. సో ఆ టైంలో మా అన్న ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. ఆ సిచ్యువేషన్లో అన్న మాకు చెప్పకుండా ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు.
బాబోయ్! అసలకే డాన్స్ అంటే ఇంట్లో ఇష్టం లేదని చెప్పి పాపం కష్టపడి వచ్చిన అబ్బాయికి ఫస్ట్ ఫస్ట్వే మోసం. ఓకే. తర్వాత ఏం జరిగింది?
సో తర్వాత ఏమైంది, ఆ తర్వాత మాకు ఒక మూవీ వచ్చింది అక్కడ. సో నన్ను తీసుకొని వెళ్ళారు.
ఏ మూవీ?
అది కన్నడ మూవీ, కర్ణాటక బెంగళూరులో ఒక మూవీ వచ్చింది.
ఓకే.
సో మేము వెళ్ళాం యాజ్ ఏ డాన్సర్స్గా, బ్యాక్ డాన్సర్స్గా, అట్లీస్ట్ ఇదనే చేసుకుందామని. ప్రతి ఒక్క రోజు టార్చరే 5,000 రూపీస్ కోసం. నేనైతే ఇవ్వలే, నా దగ్గర లేవు, ఎక్కడి నుంచి ఇవ్వమంటావు, చేస్తావు వచ్చి. లేకపోతే ఈవెన్ కంటెస్టెంట్గా నన్ను చూశారు, నన్ను 50,000 అడిగారు అప్పట్లోనే. నాకు 50,000 అడిగారు కంటెస్టెంట్. బట్ నా దగ్గర 5,000 ఇచ్చాకెళ్ళి నేను 50,000 ఎక్కడి నుంచి తీసుకుని రావాలి? సరే, నాకైతే ఆశ ఉంది ముందుగా కంటెస్టెంట్గా చేయాలని. కంపేర్ టు ఆల్ డాన్సర్స్ అప్పట్లో compare to all dancers I'm the one who dance very well అని నాకు I feel. Even అందరు అదే చెప్తున్నారు. ప్రతి ఒక్క డాన్సర్స్ బెంగళూరు నుంచి వచ్చిన వాళ్ళు, వేరే వేరే దగ్గర నుంచి వచ్చిన వాళ్ళు కూడా అదే విషయం చెప్పారు.
ఇందాక మాటలు ఏదో బెంగళూరులో టార్చర్ చూపించారు అని అన్నారు. ఎన్ని డేస్ ఉన్నారు?
ఎగ్జాక్ట్లీ
ఏంటి ఏం జరిగింది?
అదే మ్యామ్, ఎగ్జాక్ట్గా అప్పుడు మాకు మూవీ షూటింగ్ పడింది. సో మూవీ కోసం అని బ్యాక్ డాన్సర్కి వెళ్ళా. ఇక్కడ నేను ఏ అయితే చెప్పాను కదా ఏ గ్రూప్ బి గ్రూప్ అని, నేను పోయింది ఒక గ్రూప్కి అయితే సపోర్ట్ చేసింది ఇంకో గ్రూప్ అని. నేను పోయిన గ్రూప్ వాడే తీసుకొని వెళ్ళాడు. తీసుకొని వెళ్ళిన తర్వాత నాకు చాలా టార్చర్ చూపించాడు.
అంటే ఏం చేశారు టార్చర్ అంటే? What did they do? అంటే మీకు తిండి ఆపేసారా, కొట్టేవారా, లేకపోతే మెంటల్ టార్చరా? What did they do for you? ఏం చేశారు?
ఎగ్జాక్ట్గా ఏమైందంటే స్మోక్ చేసి సిగరెట్స్తో కాల్చేవాళ్ళు, బియర్ బాటిల్స్తో కొట్టేవారు, లగేజ్ మోపించేవారు. లగేజ్ అంటే నార్మల్గా ఇది కామన్ ఎక్కడైనా కానీ మనం ఓకే, బట్ ఆ లగేజ్ కాదు, అందరి లగేజ్ నేనే మోయాలి.
లగేజ్ వరకు ఓకే. ఓకే.
అందరి లగేజ్ అంటే అందరివి కాకు, ఒక 3 to 4 luggages నాకు వేసి నాకు పనిష్మెంట్ లాగా, because I didn't have pay the money.
Okay.
So ఇవన్నీ నేను ఫేస్ చేసిన తర్వాత బట్ అక్కడి నుంచి నేను వెళ్ళిపోదామని వెళ్ళిపోయా.
ఎలా వచ్చారు మరి అక్కడ నుంచి ఇక్కడికి?
అక్కడి నుంచి వెళ్ళిపోయాను. సరే సార్ మాకు వద్దు, నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను అని చెప్తేనే సరే మీరు పోండి, నేను పిలుస్తున్నప్పుడు రండి అని చెప్పారు.
Do you want mention the name of the master?
I don't want to mention because I don't want to spoil his like career right now. వద్దు మ్యామ్.
Still ఆయన ఇప్పుడు కూడా ఉన్నారు ఇండస్ట్రీలో?
ఇప్పటికి నేను నా ఇంటెన్షన్ ఏమంటే, ఇప్పుడు అతను, నేను ఎవరి పేరు చెప్పను, ఇప్పుడు ఎవరైతే నేను మీ ఇంటర్వ్యూకి వచ్చాను కదా, ప్రతి ఒక్కరు ఇంటర్వ్యూ కంపల్సరీ చూస్తారు. They feel what they did. పక్క వాళ్ళు ఏం ఫీల్ అవుతారంటే ఈ ఇంటర్వ్యూలో చెప్పింది ఎవరి కోసం అని వాళ్ళకి డెఫినెట్గా వాళ్ళకి హార్ట్కి టచ్ అవుతుంది. అదైతే నేను డ్యామ్ షూర్గా చెప్తున్నా.
మరి ఇప్పుడు యాజ్ అన్ మిమ్మల్ని బీర్ బాటిల్స్తో కొట్టేవారు, సిగరెట్స్తో కాల్చేవారు అని మీరే అంటున్నారు.
అవును అవును, అదే నేను చెప్పాను కదా మ్యామ్, 2, 3 యా ఎగ్జాక్ట్గా.
ఎన్ని ఇయర్స్ బ్యాక్ జరిగింది ఇది? ఒక 6 ఇయర్స్ బ్యాక్ జరిగింది అనుకోండి. సో అప్పుడు కూడా ఇన్ని జరుగుతున్నా మీరు ఎందుకు రియాక్ట్ అయ్యి అప్పర్ స్టేజ్లో ఉన్న వాళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్ళలేదు?
అక్కడి వరకు పిలుచుకోపోవడమే గొప్ప మేడం, అక్కడి వరకు తీసుకోపోయే వాళ్ళే లేరు కదా మాకు. అప్పర్ స్టేజ్ వరకు ఇంకెక్కడ ఉంది ఛాన్స్.
Okay.
Okay, మీరు ఇంకో క్వశ్చన్ అడగచ్చు, అంత కొట్టినా తిట్టినా మీరు ఎందుకు అక్కడ ఉన్నారు అని.
You don't have any other choice కదా, మీ దగ్గర డబ్బు లేదు కదా, మీరు బయటికి రాలేరు కదా.
లేదు లేదు, డ్యాన్స్ అంటే పిచ్చి, టీవీలో కనిపెట్టాలని ఆశ, ఒక్కసారన్నా నేనేమైనా ప్రూవ్ చేసుకున్నానని నా ఇంటెన్షన్. అలా నేను పోయిన తర్వాత ఏం చెప్పలేను, వాళ్ళ ఫ్రెండ్కే ఫోన్ చేసి చెప్పా.
ఎవరి ఫ్రెండ్కి?
ఆ మాస్టర్ నేను ఎవరైతే తీసుకుని వెళ్ళారో వాళ్ళ ఫ్రెండ్కి ఫోన్ చేశాను, సార్ ఇలా అవుతుంది సిచ్యువేషన్, ఇలా టార్చర్ చేస్తున్నారు అంటే, నువ్వేం టెన్షన్ పడకు, నేను నైట్ ఫ్లైట్లో వస్తున్నా, మార్నింగ్ అంతా నీ ముందు ఉంటా, మొత్తం నేనే చూసుకుంటా అన్న. అబ్బో ఇదే బాగుందిలే, అట్లీస్ట్ he supporting మీ అనుకున్నా. వెంటనే ఫోన్ చేసి చెప్పాడు. అప్పుడు టార్చర్ డబల్ అయిపోయింది, డబల్ అయిపోయింది టార్చర్. సో
ఎందుకు ఎంత కష్టపడి ఉండడం శశాంక్? అంటే మీరు పడ్డమే ఒక రాంగ్ హ్యాండ్స్లో పడ్డారు అని అర్థమవుతుంది.
మ్యామ్
సరే, ఆ జర్నీ అయిపోయింది, లైక్ స్ట్రగుల్ పడ్డారు, బెంగళూరు నుంచి వచ్చేసారు.
ఓకే,
ఒక 1 month of struggle ఉంటుందా మీకు బెంగళూరులో?
బెంగళూరులో 1.5 month.
1.5 month struggle వచ్చిన తర్వాత ఎలా బయటపడ్డారు? నెక్స్ట్ స్టెప్ ఏం జరిగింది?
సో సెకండ్ ఏమైందంటే, ఇక్కడ నుంచి నేను వెళ్ళిపోయేటప్పుడు ఒక స్టూడియోలో ప్రాక్టీస్ చేస్తాను, మూవీ షూటింగ్ని ఒక స్టూడియోలో ప్రాక్టీస్ చేస్తాం. అక్కడ నా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చూసి ఆ స్టూడియో అతను నా నంబర్ తీసుకున్నాడు. సో ఇక్కడ రా, నీకు పక్కా డైలీ ఈవెంట్స్ ఉంటాయి, షోస్ ఉంటాయి, నువ్వు చేసుకో, నీ పేమెంట్ నువ్వు తీసుకో, నువ్వు అర్న్ చేసుకో, నువ్వు ఇక్కడే ఉండు, టెన్షన్ ఏం తీసుకోకు అన్నారు.
ఏ studio?
So Yuva dance crew, I will mention the name, ఏం ప్రాబ్లం లేదు.
Your dance.
తను బాగా చాలా. ఆ తర్వాత నేను ఇక్కడికి వచ్చిన తర్వాత చెప్పకుండా వీళ్ళకి నేను అక్కడికి వెళ్ళిపోయి అక్కడ చేసుకున్నా, మంచిగానే చూసుకున్నారు. బట్ కొన్ని సిచ్యువేషన్స్ అక్కడ కూడా ఎలా ఉండేదంటే, ఈవెన్ తినడానికి కూడా ఫుడ్ లేకపోతుంది. 5 రూపీస్, అదే 2 రూపీస్ బ్రేక్ఫాస్ట్, 5 రూపీస్ ఇందిరా క్యాంటీన్లో. అదేం చెడ్డ ఫుడ్ ఏం కాదు, బాగుండే ఫుడ్. బట్ ఒక్కొక్కసారి ఆ 5 రూపీస్ కూడా లేకుంటుండే.
మేమంతా ఇప్పుడు క్లాస్లో కంబైన్ ఉంటాం, గర్ల్స్ బాయ్స్ అంతా కంబైన్ ఉంటాం. అక్కడ వేరే వేరే ఊరి నుంచి ఉంటారు. ఇప్పుడు సపోజ్ ఓనర్ వచ్చేసి క్లాస్ క్లోజ్ చేసి బయటికి వెళ్ళిపోండి, ఎందుకు పెట్టుకుంటున్నారు అంతమంది అంటే ఏడిపోవాలి, ఊరు కాని ఊరు వచ్చిన బ్యానర్స్ అన్నీ తీసుకొని ఫుట్పాత్ పైన పడుకొని ఇలా చాలా ఫేస్ చేసాం. ఇదంతా ఫేస్ చేసిన తర్వాత ఆడొక మళ్ళీ నర్సరావుపేటకు పోయిన తర్వాత ఈవెంట్స్ చేస్తాను. అక్కడ కూడా 1 మంత్లో 1.5 lakhs సంపాదించుకున్నాను.
సూపర్.
ఇప్పుడు ఇది చెప్తే మీరు సూపర్ అంటారు, అది 1 రూపీ నాకు రాలే.
ఏ ఏందయ్యా 1.5 lakh సంపాదించానన్నారు?
అవును సంపాదించా, 1 రూపీ ఇవ్వలేదు. నేను ఇంకో అమ్మాయి చేసాం, పోయి అడిగితే ఇలేదు అన్నారు. వాళ్ళు ఆర్గనైజర్ అడిగితే మేము ఇచ్చినామన్నారు. సార్ ఏంది సార్ ఇది, మా పరిస్థితి అసలు బాగాలేదు, మేము ఊరికి వెళ్ళాలి, మా ఇంట్లో పంపించాలి అమౌంట్, మాకు కూడా కొన్ని అవసరాలు ఉన్నాయని చెప్తే ఈవెంట్ చేయండి చెన్నైలో మీకు ఇస్తామన్నారు. మేము ఎందుకు చేస్తాం, ఇంకా 1.5 లాకే రాలేదు, 3,000 రూపీస్కి ఆలోచిస్తామా? 1.5 lakh రాలేదని చెప్పేసి ఆ 3,000 కూడా వద్దని చెప్పి చెప్పకుండా మేము అక్కడి నుంచి ఊరికి వచ్చేసాం. నెక్స్ట్ డే మా గురించి ఫేస్బుక్లో ఇన్స్టాగ్రామ్లో మొత్తం ఏమని రాశారు, నా క్లాస్ నుంచి ఇద్దరు డబ్బులు ఎత్తుకుపోయారు 60,000 rupees with costumes.
Do you have that links?
లేదు, అవన్నీ డిలీట్ చేయించేసా. అంటే లైక్ అది కూడా ఎలా రిక్వెస్టింగ్ మేనర్లో నేను చేశా, సార్ ప్లీజ్ సార్ డిలీట్, అలా చేస్తేనే డిలీట్ చేస్తానన్న. ఇప్పటివరకు అయింది, మా ఇంట్లో వాళ్ళు కూడా తెలియదు సక్కంగా, అంటే తెలియదు ఇవన్నీ. ఈరోజు మీ ముందు చెప్తున్నా, ఎందుకంటే నేను ఎంత ఫేస్ చేసినానో యాజ్ ఎ బ్యాక్ డాన్సర్. కొన్ని అందరు కాదు, అందరు ఇలా ఫేస్ చేయరు, అన్ని అందరు మాస్టర్ ఒకే రకంగా ఉండరు. కొంతమంది మాస్టర్ చాలా జెన్యూన్ ఉంటారు, food, time, with payment, costumes అన్నీ చూసుకుంటారు. కొంతమంది మాత్రం ఉంటారు,
స్టిల్ నా వాళ్ళు ఇండస్ట్రీలో ఉన్నారు ఇప్పుడు?
డెఫినెట్గా ఉన్నారు.
అంటే మీరు పేరు చెప్పలేని అంత పెద్ద స్టేజ్లో ఉన్నారా?
అలా అంటే కాదు, నేను మీకు ముందుగానే ఒక మాట చెప్పా, నేను ఈ ఇంటర్వ్యూ ద్వారా నా పక్క చూస్తారు, నేను వాళ్ళు చెప్పను. వాళ్ళు చూసిన తర్వాత వాళ్ళు ఎవరైతే ఫీల్ అవుతారో డెఫినెట్గా ఫీల్ అయ్యి వాళ్ళ మనసు తెలుస్తుంది.
ఓకే, సో ఇన్ని బ్యాడ్ డేస్, ఇన్ని బ్యాడ్ స్ట్రగల్స్ చూసిన మీకు ఒక good day, good memory, okay నా లైఫ్లో సంథింగ్ పాజిటివ్ జరుగుతుంది అని అంటే ఏది చెప్తారు?
ఒక 3 ఉన్నాయి. నాకు సుధీర్ అంటే చాలా ఇష్టం, యాంకర్ సుధీర్, అదే సుధీర్ గారు అంటే చాలా ఇష్టం.
సుధీర్, ఓ మా సుధీర్ గారు.
సో రామ్ మాస్టర్ టీంలో నేను డి ఆపర్చునిటీ వచ్చింది రామోజీ ఫిలిం సిటీలో లాక్డౌన్ పీరియడ్లో. యాక్చువల్లీ సుధీర్ గారిది బయోపిక్ అనమాట, అది బయోపిక్ మేము చేస్తున్నాం. నాకు చాలా హ్యాపీగా ఉన్నది, Sudheer గారు ఇక్కడ ఉన్నారు, నేను వెనకాల నేను చేస్తున్నా, నాకు చాలా హ్యాపీ ఫీల్ అయింది.
Wow, okay, done, interesting.
అప్పట్లోపు ఏమైపోయింది, సడన్గా కాల్ వచ్చింది. కాల్ వస్తే నా దగ్గర ఫోన్ కూడా లేకుండే, కొన్ని సిచ్యువేషన్స్ వల్ల నాకు అన్ఎక్స్పెక్టెడ్గా ఎక్కడో ఉన్న టూట్కూరిలో ఉన్న నా ఫ్రెండ్ వెంకీ, వాడి ఇన్స్టాలో మెసేజ్ చేస్తే, నాకు గర్ల్ ఫ్రెండ్ ఉండేది ఇంతకుముందు, ఎక్స్ ఉండే, తనకి మెసేజ్ చేస్తే తను నాకు మెసేజ్ చేసింది. చేసిన తర్వాత చెప్పింది, మీ డాడీ ఇలా చనిపోయాడు.
నాకు తెలియదు, నాకు తెలియదు, నా దగ్గర ఫోనే లేదుగా.
ఓకే.
మా ఫ్రెండ్ మొబైల్లో నేను లాగిన్ చేశాను. సో అప్పుడు ఆ పీరియడ్కి ఏమైపోయింది నాకు అర్థం కాలే, ఏం చేయాలో. అది నాకు హ్యాపీయెస్ట్ మూమెంట్. ఒక సైడ్ సుధీర్తో చేయాలి అని, ఒక సైడ్ డాడీ లేదు, డాడీ చనిపోయినాడని బాధ మధ్యలో ఉన్న నాకు అప్పటికి నా మైండ్ ఏమి ఇక్కడ చేసి వెళ్ళిపోదాం.
సో మీరు అంటే సుధీర్ గారిది ఏ క్యారెక్టర్, మెయిన్ క్యారెక్టర్ లేకపోతే team?
లేదు బ్యాక్ డాన్సర్గానే.
Okay. As an dancer.
but Sudheer అంటే నాకు చాలా, సుధీర్ గారు అంటే చాలా ఇష్టం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పటికి నేను నా మనసులో ఉండేది ఒకటే, నేను అక్కడ చేసి వెళ్ళిపోదామని. ఏమైందో ఫస్ట్ ఇక్కడ చేయాలి అని ఉండే.
హ్మ్.
కానీ మళ్ళీ మళ్ళీ టీం వచ్చేసి రామ్ మాస్టర్ గారు వచ్చి వద్దు అని చెప్పేసి పేమెంట్ ఇప్పించి క్యాబ్ మాట్లాడి కర్నూలు వరకు డ్రాప్ చేసి, బట్ ఫైనల్లీ ఏమంటే నేను వెళ్ళేలోపు మొత్తం అయిపోయింది. నేను చివరి చూపు కూడా చూడలేకపోయినా.
ఆ!
బట్ ఇది ప్రతి దాంట్లో చెప్పాలని లేదు, పాయింట్అవుట్ చేయాలని ఏదో సెంటిమెంటల్గా నేను డాడీ గురించి చెప్పాలి. కానీ నేను ప్రతిరోజు డాడీతో గొడవ పడేవాడిని, అవన్నీ గుర్తుకొస్తుంటాయి అనమాట. ఎవరితో ఈవెన్ డాడీ చనిపోయిన రోజు కూడా ఒక్క సింగిల్ డ్రాప్ నా కంట్లో నుంచి ఒక్క సింగిల్ డ్రాప్ రాలే.
హ్మ్. హ్మ్.
నేను ఏడిస్తే మా మమ్మీ ఏడే బాధపడుతుంది. ఇన్ని రోజులు మమ్మీని ఒక్కటే వదిలేసి వెళ్ళిపోయేవాళ్ళం, ఇప్పుడు ఒక్కటే వదిలి వెళ్ళిపోవాలంటే భయం వేస్తుంది ఆ సిచ్యువేషన్స్కి. అంత స్ట్రగుల్ అయిన తర్వాత ఇంకా డ్యాన్స్ వద్దురా బాబు, ఇంకా లైఫ్ వద్దురా, ఈ డ్యాన్స్ వద్దు ఏమొద్దు మనకి ఇవి సెట్ కావు అనుకున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం ఒక్క కాంపిటీషన్ చేశా, నా స్టూడెంట్స్ని పిలుచుకోము.
హ్మ్.
ఆ కాంపిటీషన్లో రాజు మాస్టర్ జడ్జిగా వచ్చారు. సో తీసుకొని పోయారు, ఎవరికి ఏమి కామెంట్స్ ఇలా, నేను పర్ఫామ్ చేశాను, నా స్టూడెంట్స్తో చేయించినప్పుడు అప్పుడు మాత్రమే కామెంట్ ఇచ్చారు. నాకు ఒక ఆపర్చునిటీ ఇచ్చారు, నీ స్టూడెంట్ నేను శ్రీదేవిలో చేపిస్తానన్నారు. సరే అని నేను ఓకే అని చెప్పా. నంబర్ ఇచ్చారు, తీసుకున్నా. నాకు నా స్టూడెంట్ని పిలిచకుండా నన్ను పిలిచారు డాన్సర్గా, సైడ్ డాన్సర్గా.
హ్మ్.
అరే అమ్మ ఏడు తిరిగి మళ్ళీ సైడ్ డాన్సర్గా వచ్చింది కదా కథ అనుకున్నా. పోయి అక్కడ పోయిన తర్వాత సైడ్ డాన్సర్గా నేను పర్ఫామ్ చేసిన తర్వాత కంటెస్టెంట్గా చేస్తావా అన్నారు.
హ్మ్.
కంటెస్టెంట్ నేనా అనుకుని షాక్ అయిపోయా, చాలా బాగా ఫీల్ అయిపోయా. సరే కంటెస్టెంట్గా చేసేసా. అక్కడి నుంచి నువ్వేం కావాలనుకున్నావు అంటే అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా అని చెప్పా. సో అప్పటి నుంచి అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా చేశా.
కంటెస్టెంట్‌గా చేసారా? చేయలేదా? ఏది ఏది?
శ్రీదేవి డ్రామా కంపెనీలోనే ఒక సాంగ్కి కంటెస్టెంట్గా చేస్తాను.
సో అంటే మీ జర్నీ యాస్ అన్ అమ్మో!
బట్
చాలా అప్స్ అండ్ డౌన్స్ ఉన్నాయి. జనరల్‌గా ఒక్కొక్క సినిమాలో చూపిస్తూ ఉంటారు. దుబాయ్‌కి వెళ్దామని చెప్పేసి పాపం నమ్మి మోసపోయి ఎలా అయితే టార్చర్ పడతారో శశాంక్ అలా టార్చర్ పడి అలా రాట తీరి ఇప్పుడు రాజు మాస్టర్ దగ్గర అసిస్టెంట్ కొరియోగ్రాఫర్‌గా ఉన్నారు. సో ఎలా ఉంటారు సెలబ్రిటీస్ మీతో? అంటే లైక్ మాకు ఇప్పుడు మీరు శ్రీదేవి డ్రామా కంపెనీ, సూపర్ జోడీ వీటిల్లో చేశారు. మాకు వీళ్ళందరూ బుల్లితెరలో సూపర్ స్టార్సే. ఇప్పుడు మీరు కొరియోగ్రఫీ చేసే వాళ్ళందరూ ఎలా ఉంటారు? అంటే like they mingle with you, they are very happy with you, very close with you, ఎలా ఉంటారు?
డెఫినెట్లీ మ్యామ్, ఎవరికైతే యాటిట్యూడ్ లేదు మ్యామ్, ఎవరికైతే యాటిట్యూడ్ లేదు.
హ్మ్.
వచ్చిన ప్రతి ఒక్కరు మనకు క్లోజ్గా చాలా ఫ్రెండ్గానే ఓపెన్గా మాట్లాడేస్తారు. ఏదున్నా మాతో కూర్చొని తినిన రోజులు కూడా ఉన్నాయి.
హ్మ్. హుహు.
ఆర్టిస్టులు మాతో కూర్చొని తినిన రోజులు ఉన్నాయి. మేము వాళ్ళు ప్రాక్టీస్ చేయించాం, మేము బాగా ఎంజాయ్ చేసుకునే చేస్తాం. ఈవెన్ మన రీసెంట్గా భూమిక గారికి కూడా చేయించినప్పుడు వాళ్ళు వచ్చి భూమిక గారు వచ్చిన వెంటనే యాజ్ ఎ డాన్సర్ తను ఆ ఫీల్ అయిపోయింది తెలుసు.
భూమిక గారు.
యాజ్ ఎ డాన్సర్ ప్రతి ఒక్కరికి జ్యూస్ తెప్పించి, ప్రతి ఒక్కరు తింటుండే టైంలో వచ్చి, ఈవెన్ తను ఒక సెలబ్రిటీ అనుకోండి, తను తినాలనుకుంటే బయట నుంచి తెప్పించుకొని తినచ్చు. మేమందరూ ఇలా కూర్చుంటే వచ్చి మధ్యలో ఒక ప్లేట్ పెట్టుకొని నాకు కూడా వడ్డీ అండి, మాతో పాటు కూర్చుంది. ఈవెన్ ఎవరికి చెప్పకు, పోయి జ్యూస్ తీసుకొని ఎవరినైనా పంపిస్తావా, జ్యూస్ బాటిల్స్ అన్ని తెప్పించి పిల్లలందరికీ ఇచ్చి, ఇంకా తక్కువ పడింటే కూడా తెప్పించి, అంటే అలా యాటిట్యూడ్ చూపించే వాళ్ళు అయితే ఇప్పటివరకు అయితే
మీ రాజు మాస్టర్కి చెప్పారా మరి మీతో జరిగిన ఇష్యూస్ అన్నీ?
ప్రతి ఒక్కటి తెలుసు.
మరి ఏమన్నారు ఆయన?
ఇప్పటికి మాకు ఇంట్లో 6 lakhs financial problem ఇప్పటికి.
ఓకే.
సో ఎక్కడి నుంచి అయితే సోర్స్ అయితే ఏం లేదు. ఇప్పటి వరకు నేను అర్న్ చేసుకుంది ఏం లేదు. యాజ్ ఏ
మరి మీకు ఇప్పుడు మీకు శాలరీస్ ఏమి ఇవ్వట్లేదా? మరి అలాంటప్పుడు మీకు సక్సెస్ ఎలా వచ్చినట్టు? ఇప్పుడు రాజు మాస్టర్ దగ్గర మీరు చేస్తున్నారు, ఏంటి మీకు ఇన్కమ్ ఏంటి?
అవును, ఇన్కమ్ సోర్స్ వస్తుంటుంది, అప్పుడప్పుడు ఇస్తూ ఉంటాడు అంతే. ఇప్పుడు నేను ఓపెన్గా చెప్తున్నా కదా.
So what you want to do? ఏం చేయాలనుకుంటున్నారు? యాజ్ అన్ అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా మీరు ఒక సంస్థలో చేస్తున్నారు.
సో నేను యాక్చువల్లీ
శ్రీదేవి డ్రామా కంపెనీ కావచ్చు, సూపర్ జోడీ కావచ్చు, ఇవన్నీ ఒక organisation.
Yeah
So definitely they have to pay for you, you don't have to pay for them.
అవును, కరెక్టే.
Definitely they have to pay for you.
Yes Exactly,
So ఇప్పుడు మీరు దగ్గర దగ్గర చూసుకుంటే 2015 నుంచి ఇప్పుడు వరకు ఒక 6-7 ఇయర్స్ అవుతుంది.
అవును.
బట్ ఒక్క రూపాయి కూడా మీకు రావట్లేదు అని అంటే ఎక్కడ మైనస్ జరుగుతుంది?
అంటే రావట్లేదని కాదు, సమ్ టైమ్స్ ఇచ్చారు, మోస్ట్ ఆఫ్ the time ఇవ్వలే. మోస్ట్ ఆఫ్ the time ఇవ్వలేదు.
సో డెసిషన్ మేకింగ్ రాంగ్ అయ్యి ఉండొచ్చు మీది.
సో డెసిషన్ మేకింగ్ రాంగ్ అని ఎలా చెప్తామండి? ఒక్కొక్కసారి ఇప్పుడు వాళ్ళు ఇచ్చే బడ్జెట్ ఒక 30 40 అనుకోండి, 40కి ప్రాపర్టీస్, కాస్ట్యూమ్స్, ఫుడ్, ట్రావెలింగ్ ఏడ మిగులుతుంది? ఒక సైడ్ నా అలా ఆలోచించినా ఇది కరెక్టే, ఒక సైడ్ నాకు అసలు ఏం రావట్లేదు కదరా అని నేను ఇలా కూడా ఆలోచించచ్చు. నేను మధ్యలో ఎరుకోపోయినా ఎవరికేం చెప్పలేను.
మరి మీరు పర్ఫార్మెన్సెస్ చేస్తున్నారా?
అవును, అంటే నేను ప్రతి ఒక్క సాంగ్ అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా చేస్తున్నా కదా, ఎడిటింగ్ నుంచి అన్నీ నేనే చేస్తున్నా. ఇప్పుడు వర్క్ చేయక
సో ఇప్పుడు ఏం చేద్దామని ఇప్పుడు మీరు డ్యాన్స్ని నమ్ముకొని వచ్చారు.
అవును
ఓకే డన్, పరిచయాలు పెరిగాయి.
అవును
ఇప్పుడు సుధీర్ గారు అంటే ఇష్టం అని అన్నారు.
అవును
మరి మీకు జరిగింది కావచ్చు, మీరున్న సిచ్యువేషన్స్ కావచ్చు, ఆయనకి చెప్తే జనరల్గా ఇండస్ట్రీలో ఏదైనా జరుగుతుంది అని అంటే మన వాళ్ళు రియాక్ట్ అవుతూ ఉంటారు.
అవునండి.
సో ఆయన వరకు ఎప్పుడైనా వెళ్ళడానికి ట్రై చేశారా?
సుధీర్ గారి వరకు ఎప్పుడైతే ట్రై చేయలేదు. నేను మీట్ అయిన రోజే ఆ రోజు గొప్ప రోజు. ఆ రోజు తర్వాత అతను ఢీ రావడం మానేసినారు. నేను పోవడం శ్రీదేవికి పోవడం, అతను శ్రీదేవి మానేసినాడు. ఇంకా నాకు అదే నెక్స్ట్ ఇంకా ఆహా ఉంది, ఆహా పోదాం అనుకున్నా మామూలుగా డాన్సర్ కాదు, లాస్ట్కి అది కూడా చేద్దాం అనుకున్నా, ఇంకా అట్లీస్ట్ మీట్ అవ్వడానికి అది కూడా అవ్వలేదు.
ఈయన ఎక్కడికి వెళ్తే ఆయన అక్కడ మానేస్తున్నారా?
సో అదే నేనైతే ఇప్పటివరకు అయితే అర్న్ చేసుకుంది అయితే ఏమీ లేదు, సింగిల్ రూపాయి.
ఫైనల్ మోటో ఏంటి శశాంక్, ఏం చేద్దాం అనుకుంటున్నారు? What you want to do?
నాకైతే మెయిన్ గోల్ ఏమంటే నేను ఒక కొరియోగ్రాఫర్గా కావాలని. అంటే నేనేమి ఊరికే ఎవరో పిలిచి నాకు వర్క్ ఇవ్వండి అని అంటలే, నా టాలెంట్ని చూసి ఇవ్వండి. If I'm not fit reject me.
నేను డైరెక్ట్గా అంటున్నా, ఆల్బమ్ సాంగ్స్కైనా కానీ ఈవెంట్స్కైనా కానీ నేను యాక్చువల్గా నాకు ఎస్డీసీలో శ్రీదేవి డ్రామా కంపెనీలో కొరియోగ్రాఫర్గా చేయాలా లేకపోతే డీకి కొరియోగ్రాఫర్గా చేయాలని నాకు చాలా కోరిక. ఎప్పటి నుంచో ఉన్నా యాజ్ అసిస్టెంట్గా చేస్తూనే ఉన్నా, కానీ డీకి చేయాలి అసిస్టెంట్గా. శ్రీదేవి డ్రామా కంపెనీకి సూపర్ జోడీగా చేశా. బయట ఈవెంట్స్ మామూలుగా జీ తెలుగు ఈవెంట్స్ చెప్తాయి, పబ్లిక్ ఈవెంట్స్ అవి కూడా చేశా. మన రీసెంట్గా మా ఊర్లోనే జరిగింది జీ తెలుగు వాళ్ళది ఈవెంట్, పెద్దది గ్రాండ్గా జరిగింది. సో దాన్ని కూడా మా ఊర్లో చేసినందుకు నాకు చాలా హ్యాపీగా ఫీల్ అయినా ఆ రోజు కూడా.
ఇంత హ్యాపీగా ఫీల్ అయినా మీరు ఫినాన్షియల్లీ you are not కదా!
అది అయితే కరెక్ట్. ఈవెన్ ఈ రోజుకి we have financial problem. 6 lakhs ఉంది మా ఫ్యామిలీతోనే, అంటే మా ఫ్యామిలీ రిలేటివ్స్తోనే ఉంది, కానీ ఎవ్వరు పట్టించుకోరు, ఏమి చేయరు. నా మెయిన్ ఇంటెన్షన్ ఏమంటే నేను ఈ డ్యాన్స్ తప్ప నేనేం చేయలేదు. ఈవెన్ దో నేను వర్క్ చేసా, నో బ్రోకర్లో వర్క్ చేసా, బెంగళూరులో అది కూడా ఉంది, రీసెంట్గా నేను వర్క్ చేసా. బట్ నేను వర్క్ చేసిన తర్వాత నేను సిస్టమ్ ముందు కూర్చొని వర్క్ చేస్తుంటే నాకు బాడీ ఇలా ఇలా మూమెంట్స్ వెళ్ళిపోతున్నాయి, ఉండలేకపోతున్నా.
ఓకే. ఎప్పుడైనా డిప్రెషన్‌లోకి వెళ్ళిన రోజులున్నాయా?
డెఫినెట్గా నన్ను నేను ఏమో చేసుకోవాలనిపించింది ప్రతిరోజు. ఒక కొన్నిసార్లు అయితే వాష్రూమ్లో వెళ్ళిపోయి ఏడుస్తా, ఎందుకంటే మా అమ్మతో ఉన్నప్పుడు కష్టం, ఒక్కడే ఉన్నప్పుడు చాలా పిచ్చి పిచ్చిగా థాట్స్ వచ్చేవి. నన్ను నేను ఏమైనా చేసుకుంటే బాగుంటే, ఊరికి ఇంట్లో నేను ఇబ్బంది అనిపించింది. నేను డ్యాన్స్ డ్యాన్స్ అని పోతున్నా, ఇంట్లో ఎవరు చూసుకునే వాళ్ళు లేరు అంటే చాలా ఫీల్ అయ్యా.
ఓకే.
ఇవన్నీ మీ ఇప్పుడు నేను చెప్తుంటే కొంతమందికి ఎలా ఉందంటే, ఎలా ఉంటుంది అంటే మ్యాక్సిమమ్ వీడేదో సెంటిమెంట్గా చెప్తూ.
వై ఎందుకుంటది? సీ, ఒక విషయం చెప్పనా? ఎవరి పెయిన్ వాళ్ళకి తెలుస్తుంది శశాంక్. ఇప్పుడు మీరు గో త్రూ అయిన situation, it's an very horrible situation. So ఇప్పటికి మీరు చాలా సార్లు అన్నారు, అవతల వ్యక్తికి ఎలా ఉంటుంది అని అంటే లైక్ ఏదో ఎమోషనల్గా అంటే లైక్ చెయ్యాలి, అది సక్సెస్ అవుతుందని చేస్తున్నారు అనుకుంటారు. బట్ ఆ పెయిన్ అన్నది తెలుస్తుంది ఎవరికైనా సరే. సక్సెస్ చూడడమే కాదు, ఆ సక్సెస్ వెనకాతల ఎన్ని ఫెయిల్యూర్స్ ఉన్నాయి అన్నది కూడా చెప్పాలి మీరు. So don't feel like that. మీరు కష్టపడింది మీరు చెప్తున్నారు కాబట్టి ఒక బ్యాక్ డాన్సర్కి ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయా? It's not an easy for a back dancer అండి. లిటరలీ మనం చూసేసి చాలా ఈజీగా జడ్జ్ చేస్తాం మనుషుల్ని, కానీ అంత ఈజీ కాదు వాళ్ళ లైఫ్ అన్నది. Because ఆయన స్ట్రగల్లోనే అర్థమవుతుంది. సో శశాంక్, అంటే లైక్ ఇప్పుడు సరే డాన్స్ వల్ల ఏమీ అవ్వలేదు, ఏం చదువుకున్నారు?
నేను డిప్లొమా చేస్తాను. డిప్లొమా
Okay, why don't you
discontinue చేసా. డిగ్రీ బీకామ్ చేస్తున్నా, ఇప్పటికీ చేస్తున్నా, ఇప్పుడు చేస్తున్నా.
so why don't you try for an any అంటే లైక్ సాఫ్ట్వేర్ కంపెనీస్లో లైక్ ఈ బయో
అదే మ్యామ్, ఇప్పుడు నాకు జాబ్ వస్తుంది, బట్ నా ఇంటెన్షన్ ఏమంటే నాకు జాబ్ చేసినా కూడా నాకు ఫీల్ లేదు, సాటిస్ఫాక్షన్ లేదు.
Okay.
I want to achieve something in the industry, at least I want to show myself who I'm. నా దగ్గర టాలెంట్ మ్యామ్, సీరియస్గా చెప్తున్నా, 2 days ma'am class open చేసాం. క్లాస్ ఓపెన్ చేసి 2 days practice చేసి కాంపిటీషన్కి వెళ్ళి మణికంఠ సార్ గారు ముందుగానే ప్రైజ్ తీసుకుని వచ్చాం.
Like I have a capability, I will show. నిజంగా నేను
సో మీరు ఢీలో సైడ్ డాన్సర్గా చేశారా?
చేశాను.
ఏ సీజన్ చేశారు?
ఢీ ఛాంపియన్స్ చేశాను, జతిన్తో చేశాను, రామ్ మాస్టర్తో చేశాను.
ఓకే, అంటే జూనియర్స్లో చేశారు?
లేదు లేదు, Dhee champions.
Dhee champions, okay okay, sorry sorry. అంటే లైక్ ఇది just out of the box question, మీకు జానీ మాస్టర్ తెలుసా?
తెలుసు, ఎందుకు తెలియకపోయింది?
అంటే నేను అంటే పర్సనల్గా ఎప్పుడైనా కలిసి వర్క్ చేయడం లాంటివి కానీ అట్లాంటివి.
పర్సనల్గా తెలియదు. లేదు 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 లేదు, సారీ.
అండ్ రీసెంట్గా చాలా వరకు ఇప్పుడు జానీ మాస్టర్ ఇష్యూ మీకు అందరికీ తెలిసే ఉంటుంది.
అవును, డెఫినెట్గా.
పాపం నేషనల్ అవార్డు వచ్చి కూడా క్యాన్సిల్ అయిపోయింది.
అవును, ఇవ్వలేకపోయింది. అవును.
సో డాన్సర్స్ జరిగినప్పుడు, వాళ్ళకి ఏదైనా జరిగినప్పుడు they don't raise their voice. After కొన్ని రోజులు అయిపోయిన తర్వాత, కొన్ని ఇయర్స్ అయిపోయిన తర్వాత వాయిస్ రేస్ చేస్తారు.
అవును.
లైక్ you, మీకంటే సోర్స్ లేక మీరు చేయలేదు. చాలా ఉన్నాయి, చాలా జరిగాయి, చాలా మంది ఇప్పుడు వాయిస్ రేస్ చేస్తున్నారు. ఉన్నప్పుడే వాయిస్ రేస్ చేయడానికి ఏంటి ప్రాబ్లం స్టార్టింగ్ అయినప్పుడే?
అదే మ్యామ్, ఇప్పుడు మనం ఎవరిని తప్పు పట్టలేము. ఇప్పుడు చూడండి, నా పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు నాకు ఇదే క్వశ్చన్ నన్ను అడిగితే ఎవరిది తప్పు అని మీరు డైరెక్ట్గా అడిగితే నేను ఒకటే చెప్తా, ఒక సైడ్ మన మాస్టర్ది తప్పు అని మనం చెప్పలేము. ఎందుకు చెప్పలేము? ఎన్ని రోజులు మ్యామ్ గారు, అదే సృష్టి గారు ఎన్ని రోజులు మ్యామ్ అయితే చేశారు కదా, అప్పుడు చెప్పలేంది ఈరోజు ఎందుకు చెప్పింది? ఒకటి నేను అడుగుతాను.
అవును, అందరి క్వశ్చన్ అదే.
జానీ మాస్టర్ జానీ మాస్టర్ అలాంటి వాడు కాదని అందరికీ తెలుసు. మేబీ అలా కూడా థింక్ చేయొచ్చు కదా.
ఓకే, సో మీతో పాటు స్ట్రగుల్ అయిన డాన్సర్స్ ఎవరైనా ఉన్నారా తెలిసిన వాళ్ళు?
బట్ నేను ఉన్నారు మ్యామ్, చాలా మంది ఉన్నారు.
బట్ వాళ్ళు ఇప్పటి వరకు బయటికి రాలా?
బయటికి రాలేదు, వాళ్ళు ఫీల్డ్ వదిలేసి పెయింటింగ్ ఫీల్డ్కి వెళ్ళిపోయారు లాస్ట్కి.
అవునా?
అలాంటి సిచ్యువేషన్స్ కూడా మ్యామ్.
ఓ my God.
ఇప్పుడు నన్నే కొట్టారు, తిట్టారు, ఇంకా వాళ్ళకి ఇంకా నాతో ఉన్న వాళ్ళకి ఇంకా కొద్దిగా వేరే వేరేగా ట్రీట్ చేసి ఉంటారు. ఇంకా మీరు అర్థం చేసుకోవాలి.
వా, okay, done. Okay Shashank, so right now assistant choreographer చేస్తున్నారు.
అవును ma'am.
So you are searching for a choreography, right?
Yeah ma'am.
And రీసెంట్గా ఏవో డాన్స్ స్కూల్స్ ఓపెన్ చేశారని విన్నాను ఒంటికల్లో.
అవును మ్యామ్, ఎగ్జాక్ట్.
And it's an good మన Balayya GTL.
అదే బాలయ్య గారు మీకు తెలిసి ఉంటుంది మేబీ, బాలయ్య GTL. So actually తన తరపు నుంచే ఈ క్లాస్ ఓపెన్ అయితే జరగడం అయింది. సిన్స్ లైక్ నాకు ఎప్పటి నుంచో ఉండే, నేను ఓన్ క్లాస్ కూడా పెట్టుకునే స్టేజ్లో లేకుండే. బట్ నన్ను నమ్మైతే పెట్టలేదు, బాలయ్య తన ఓన్ డిసిషన్తో పెట్టుకున్నాడు. యాజ్ ఏ ఆపర్చునిటీ, అది కూడా ఒక మంచి ఆపర్చునిటీగా నేను యూటిలైజ్ చేసుకుందామని పోయి నేను చేసుకుంటున్నా. But he supporting a lot for me, నిజంగా చాలా సపోర్ట్ చేస్తున్నారు.
సో శశాంక్ హ్యాండ్కి ఏమైంది అక్కడ?
ఇదొక
అండ్ లైక్ ఇది అండ్ ఇది ఇదబ్బా
ఇది లైక్ ఇదైతే నార్మల్గా స్క్రాచ్, ఇది కింద పడ్డాను.
చేతికి ఏమైంది
సో ఇదైతే బ్లాస్ట్ అయింది, హ్యాండ్ బ్లాస్ట్ అయిపోయింది.
ఒకసారి చూపించరా? ఏంటి ఎలా బ్లాస్ట్ అంటే?
అంటే ఇది ఒక ఫైర్ బ్లాస్ట్ అయింది ఒక సాంగ్లో. యాక్చువల్గా ఎలివేషన్ కోసమని, ఫ్లవర్ పార్ట్ కోసమని పెట్టింటే ఒక లేదు లేదు, నార్మల్గా షో, నార్మల్ సాంగ్ బయట.
దేంట్లో? రియాలిటీ షోనా?
సో అది ఏమైతే 10 సెకండ్స్ ముందు కావాల్సింది, లైక్ వెనకాల కావాల్సింది ముందుగానే జరిగిపోయింది. ఆ టైంలో నేనున్న బ్లాస్ట్ అయిపోయింది, మొత్తం షర్ట్ ఇదంతా కాలిపోయింది లోపల. అప్పటికి ఇప్పుడు లేదు, ఇప్పుడు క్యూర్ అయిపోయింది, నో ప్రాబ్లం. బట్ ఆ సిచ్యువేషన్ కూడా
అబ్బా, And if you don't mind, if you feel comfortable, just let me know. మీకు బెంగళూరు డేస్లో లైక్ కాల్చారు అని అన్నారు కదా, do you have any marks?
లేదు మ్యామ్, అంటే వెళ్ళిపోయి చాలా రోజులు అయింది కదా, వెళ్ళిపోయి ఉంటుంది మేబీ. అంటే నాకు బాగా అంటే ఇంకోటి ఏమంటే ఇది ప్రూవ్ చేయడానికి మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. అప్పటికి వాళ్ళు నాకు చెప్పేవాళ్ళు వెళ్ళిపో వెళ్ళిపో అని. వాళ్ళు అంతగా ఫేస్ చేస్తున్నారు, నన్ను చూడలేకపోతున్నారు, అంతగా టార్చర్ ఇస్తున్నారు. కొట్టడం ఏంటి, సిగరెట్తో కాల్చడం. యాజ్ ఎ డాన్సర్ మీరు నాకు ఇంతకుముందు ఇదే క్వశ్చన్ పండని అడిగినప్పుడు, పండు మాస్టర్ నీకు అసలు ఇంతకేం కర్మ, ఎందుకున్నావు డాన్సర్స్ అక్కడ లేకపోతే ఇంకో దగ్గర వస్తుంది అవకాశం, అదే కదా నా అవకాశం, 500 రూపీస్తో వచ్చినా అదే కదా నా స్తోమతి అప్పుడు.
అవునులేండి, 500తో వచ్చారు కాబట్టి you don't have any other option. Anyways, but risky shots ఏం చేయకండి, Be careful.
లేదు.
మీరంటూ ఉంటే, మీరంటూ బాగుంటేనే డాన్స్ అయినా కళామతల్లి అయినా సపోర్ట్ చేయడానికి, కాబట్టి బీ కేర్ఫుల్ అండి.
డెఫినెట్లీ.
అది అండి సంగతి అనమాట. సో మన శశాంక్ చాలా విషయాలు చెప్పారు. ఒక డాన్సర్ లైఫ్ అంత ఈజీ కాదు అని చెప్పేసి శశాంక్ మాటల్లో తెలిసింది. తొందరలోనే తను సక్సెస్ అవ్వాలని నేను కోరుకుంటా, మీరు కోరుకోండి. That's all for today.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.